మీ ఎక్సైజ్ నా శాఖ నా చేతుల్లో ఉంది. మీ సారాయి గీరాయి కళ్ళు సారాయి విస్కీ బ్రాండీ అన్నీ కూడా ఏమి చాలా కోపంగా చూస్తుంది కూడా, ఇది కోపంగా చూస్తుంది. ఐదు లక్షలు కాకుండా పది లక్షలు బీమా పెంచే కార్యక్రమం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చేస్తూ మీకు మీ చదువు, మీ పిల్లల చదువులకు సంబంధించి, మీ ఆరోగ్యానికి సంబంధించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మీకు ఎక్కువ పైసలు ఖర్చు పెట్టకుండా మంచి చదువులు ఎట్లా వస్తాయో నేను దాన్ని చూపించి చేయించి ఏర్పాటు చేస్తా. ఎవరు బంద్ బాధపడాల్సిన అవసరం లేదని చెప్పి మనవి చేసుకుంటూ, ఇంకా ఇతర విషయాలు కూడా ఏవైతున్నాయో వాటిల్లో కూడా నేను ప్రతి నిత్యం కూడా మీకు దగ్గర.
సారు మన మామిడి చెట్టు ఎక్కి మాట్లాడుతున్నందుకు చాలా సంతోషం సార్. సార్.
నేను ఎందుకు మామిడి చెట్టు ఎక్కిన తెలుసా మీకు? నేను వినండి, నేను ఎందుకు మామిడి ఏ బాయ్ ఏ బాయ్ ఏ బాయ్ నేను మామిడి చెట్టు ఎక్కి ఎందుకు మాట్లాడినా తెలుసా మీకు? నేను అరే వినమ్మా, నేను తొమ్మిదవ ఏ ఎవరు మాట్లాడేది, నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నప్పుడు ఇలా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత కొడంగల్లో కొడంగల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్నప్పుడు నేను తొమ్మిదవ తరగతి కొడంగల్ చదివినా. మా అన్న డాక్టర్ పనిచేస్తుండే, ఆయన ఆయన ఎక్కడ తీసుకుపోతే అక్కడ ఆయన ఆడపోయి చదువుకునేది. ఆ తొమ్మిదవ చదువుతున్నప్పుడు ఎండాకాలం పూట ఆ పరీక్ష సందర్భంలో పిల్లలందరం కలిసి ఆ రోడ్డు మీద రోడ్డు వెంబడి పెద్ద చెట్టు ఉండే, తలా ఒక చెట్టు మీద కూర్చొని పుస్తకాలు చదువుకుంటూ కూర్చొని ఆ ధ్యాసకు వచ్చి చెట్టు ఎక్కిన, వేరేం లేదు. అంటే అనుభూతి అనుభూతి ఒకసారి ధ్యాస చేసుకుంటారు అంతే.